చూడు సుందరం, నేను చెప్పిన అడ్రస్కి సామాన్లన్నీ తీసుకెళ్లి భద్రంగా దింపేయి.
అలాగేనండి. అయ్యగారు చెప్పిన అడ్రస్లోనే దించు, అంతేగాని మీ ఇంట్లో దింపేసుకోకు.
అయ్యో మీరు ఊరుకోండి నాన్న, అతను ఆఫీసులోనే పనిచేస్తున్నవాడు, బాగా నమ్మకమైన వాడు. నాన్న మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా మీ పాత పద్ధతులు మార్చుకోండి, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు పెట్టకండి. మూడు నెలలకు ఒకసారి ఇలా ఇల్లు మార్చడం నా వల్ల కాదు. కాస్త ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను. ఇది రిక్వెస్ట్ అనుకుంటే రిక్వెస్ట్, అడ్వైజ్ అనుకుంటే అడ్వైజ్, వార్నింగ్ అనుకుంటే వార్నింగ్.
చూడు బాబు, ఈ ఇంటి వాళ్ళు నన్ను నా క్యారెక్టర్ని సరిగా అర్థం చేసుకోలేదు. అందుకే మన ఇల్లు ఖాళీ చేయమని గొడవ పెట్టారు. కొత్త ఇంట్లో నువ్వు ఒక కొత్త తండ్రిని చూస్తావురా. నువ్వు ఒక గీతకి, నేనది దాటితే నువ్వు అడుగు, సరేనా? కారెక్కు. ఎక్కరా, నేనున్నా, ఎక్కు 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 ఎక్కు.
ముందు ఖాళీ ఉంది కదా నాన్న, అక్కడ కూర్చోండి.
ఉందిరా, కానీ నే డ్రైవర్ పక్కనే కూర్చుంటే డ్రైవర్ని ఏదో ప్రశ్న వేస్తాను, అది నీకు నచ్చదు, నాకు నీకు గొడవ అవుతుంది. ఎందుకు ఇదంతా చెప్పు.
సరే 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 నేనే ముందు కూర్చుంటా, నేనే ముందు కూర్చుంటా.
ఆ నీ పేరేంటయ్యా?
ధర్మరాజు అండి.
పెళ్ళయిందా?
ముగ్గురు పిల్లలు ఉన్నారండి.
పిల్లలున్నారు సరే, పెళ్ళయిందా?
ఏమండి?
పెళ్ళాం పిల్లల్ని బాగా చూసుకుంటున్నావా, లేక వాళ్ళనే పణంగా పెట్టి జూదం ఆడుతున్నావా?
అదేంటండి?
పేరు ధర్మరాజు కదా, అందుకే అడిగాను. మహాభారతంలో
నువ్వు స్టార్ట్ చేయవయ్యా బాబు. చాలా బరువు మోసుకొస్తున్నారు, నేను తీసుకెళ్ళా? నాన్న ఇలా రండి, ఇలా రండి. చూసారా ఎంత పెద్ద బెడ్రూము, మీకోసమే. ఇక్కడ కూర్చుని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. పైన ఫ్యాన్ ఉంది, దాని కిందనే బెడ్ వేయిస్తాను. అక్కడి నుంచి చక్కగా కనబడేట్టు ఆ మూల టీవీ, కలర్ టీవీ మీకోసమే అక్కడ పెట్టి చేస్తాను. ఇక పత్రికలు అంటారా, దినపత్రిక, వారపత్రిక, పక్షపత్రిక, నెలపత్రిక, త్రైమాస పత్రిక, లగ్న పత్రిక, ఒకటేంటి అన్ని పత్రికలు డైరెక్ట్ గా మీ రూమ్కే వచ్చేస్తాయి. ఇక భోజనం అంటారా, పంచభక్ష పరమాన్నాలు వెండి పళ్ళెంలో పెట్టుకుని మీ కోడలు డైరెక్ట్ గా మీ రూమ్కే తీసుకొస్తుంది. ఆవలించారా? సంతోషం. నా ప్రార్థనలో ఒకటే, మీరు ఈ రూమ్ విడిచి బయటికి రాకండి, చుట్టుపక్కల వాళ్ళ గొడవల్లో వేలు పెట్టకండి.
బాబు, ఈ ఇంట్లో నువ్వు ఒక సరికొత్త తండ్రిని చూస్తావు.
అమ్మయ్యా, ఆ మాట అన్నారు, చాలా సంతోషం. నాకు ఆఫీస్లో ఆడిటింగ్ పని ఉంది, మరి నేను వెళ్తానా?
వెళ్ళు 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 వెళ్ళు.
వెనక బండిలో సామాన్లు వస్తున్నాయి, కల్పంతో పాటు మీరు కూడా ఉండి ఆ సామాన్లు తిప్పి లోపల పెట్టేసాను చాలు. That's all.
ఇది నాకు చెప్పాలా? నాకు తెలీదా?
మీకు తెలుసు కదా, తెలుసు. మరి నేను వెళ్తానా?
వెళ్ళరా, నేనున్నాగా.
అదే నా భయం వల్ల మీ గురించే. ఏడు కొండలవాడా
పిలిచావా?
మిమ్మల్ని కాదు నాన్న, దేవుణ్ణి.
వాడు రాడు, నేనే వాడి ఏజెంట్. సరే వెళ్ళు వెళ్ళు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో ఊళ్ళల్లో, ఎన్నో వీధుల్లో, ఎన్నో ఇళ్లల్లో ఆడవాళ్లు హింసించబడుతున్నారు. ఇక్ష్వాకుల కాలం నుంచి నేటి వరకు ఆడదానికి అగ్నిప్రవేశాలు తప్పడం లేదు. పురుషులు స్త్రీలని బానిసలుగా చూస్తున్నారు, వేధిస్తున్నారు, బాధిస్తున్నారు. మహిళలపై మగాళ్లు చేసే అరాచకత్వం అంతం చేయడానికే నేను మహిళా పత్రికలో రిపోర్టర్గా చేరాను. ఒక్కొక్క ఇంట్లోనూ ఒక్కొక్క మగవాడు ఆడదాన్ని పురుగు కంటే హీనంగా చూస్తున్నాడు, ఆడదాన్ని రక్తం పీలుస్తున్నాడు, చిత్రహింసలు పెడుతున్నాడు. అలా హింసించబడే స్త్రీ జాతి దాస్య విముక్తికే నేను మహిళా పత్రికలో రిపోర్టర్గా చేరాను.
సుధా, ఆఫీస్కి టైం అయింది, టిఫిన్ రెడీయా?
ఏమండి, నేను సాయంత్రం మీటింగ్ తయారవుతున్నాను కదా. ఈ దేశంలో ఎందరెందరో ఆడవాళ్లు గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నారు. మీ భార్యను మీరు మరో వంటింటి కుందేళ్ళు చేయాలని చూస్తున్నారు. మీ అమ్మ ఉట్టినే ఉందిగా, టిఫిన్ ఆవిడ పెట్టొచ్చుగా.
దాన్ని ఎందుకు బాబు ఇబ్బంది పెడతావు? నీకు టిఫిన్ నేను పెడతానురా.
మావయ్య, వేడిలు రెడీయా?
ఎప్పుడు రెడీ అమ్మా.
నీకు ఇక్కడేం పని తాత?
ఈ ఇంట్లో నాకు చాలా పని ఉండేలా ఉందిరా మనవడా.
అమ్మ నిన్ను పిలుస్తోంది, రా.
సరేపా.
మావయ్య గారు, హోటల్కి వెళ్ళి పిల్లలకి టిఫిన్ తెస్తారా?
అలాగేనమ్మా.
అటెక్కడికండి, వీధి గుమ్మం ఇటువైపు.
అమ్మా, ఈ ఇంట్లోకి వచ్చి చాలాసేపు అయింది, కానీ పెరడు ఎలా ఉందో చూడనే లేదు. దానికి కలిపేగా మనం అద్దె ఇచ్చేది. అందుకే పెరటి గుమ్మాన్నే వెళ్ళి వీధి గుమ్మాన్నే హోటల్కి వెళ్ళిపోతా.
ఓయ్, నీకు బుద్ధుందా? అసలు నువ్వు మనిషివేనా? తినేది అన్నమా గడ్డ? అసలు నా మాటలేవి నీ మట్టి బుర్రలో కెకవా?
ఆ?
మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మనిషి అన్న తర్వాత మాట మీద నిలబడాలి. ఊసరవల్లి రంగులు మార్చినట్టు మాటలు మార్చకూడదు. నేను ఆంబోతులా అరుస్తుంటే నోరు తెరవకుండా గుళ్ళో లింగంలా కూర్చుంటావే? ఆ మిటకరింపు చూడు, గుడ్ల గోబలాగా.
ఆ రండి రండి. ఏం మావయ్య గారు బాగున్నారా?
ఉన్నాను.
అత్తయ్య గారు ఎలా ఉన్నారు?
ఉంది.
ఏమిటి విషయం?
రేపటి నుంచి ఆషాఢ మాసం. రేపటి నుంచి ఆషాఢ మాసం కదా, అమ్మాయిని ఇంటికి తీసుకెళ్దామని.
మా అమ్మ ఏం చెప్పినా సరే నాకు ఓకే. ఉమా, ఆఫీస్ టైం అయింది, టవల్. మావయ్య గారు, నేను స్నానం చేసి వస్తాను.
బాత్రూమ్ కింద కదా, కష్టంగా ఉంటుందేమో. మీకు కూడా కష్టంగానే ఉంటుంది.
ఏమిటయ్యా, నేను కాదంటుంటే మళ్ళీ వాణ్ణి అడుగుతావే? నన్ను కాదని నా కొడుకు ఏ పనైనా చేస్తాడా?
అది కాదమ్మా, ఆషాఢంలో అత్తాకోడళ్ళు గడప దాటితే గండం అంటారు.
ఆ ఎప్పుడైతే నీ కూతురు ఈ గడపలో కాళ్ళు పెట్టిందో అప్పుడే నాకు గండం వచ్చింది. వెళ్ళవయ్యా గుడ్ల గుబ, వెళ్ళ.
తాత, నిన్ను టిఫిన్ పట్టుకురమ్మంటే ఇక్కడేం చేస్తున్నావు?
అది ఈ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయా అని చూస్తున్నారా?
చాలా ముఖ్యం, తొందరగా వెళ్ళి టిఫిన్ పట్టుకురా.
అంత నీ అబ్బ పోలికే వేధ నరాధ అని.
వెళ్ళు. వెళ్ళమంటే?
నువ్వు వెళ్ళవాయ్.
నువ్వే తీసావు,
నువ్వే తీసావు,
నువ్వే తీసావు,
నువ్వే తీసావు,
నువ్వే తీసావు నైనా.
నాన్న నువ్వే తీసావు, నాన్న నువ్వే తీసావు,
నువ్వే తీసావు నైనా,
నువ్వే తీసావు, నువ్వే తీసావు.
ఆగండి ఆగండి ఆగండి.
నువ్వే తీసావు.
మీరిద్దరూ నాన్న నాన్న అంటున్నారు, ఎవరికి ఎవరు నాయన?
అందరూ నాకు నాయన, వీడికి నేను నాన్న. చూడరా నాయనా, నువ్వే తీశానని ఒప్పేసుకోరు నాయనా.
లేదు నాన్న, నీ మీద ఒట్టు, నేను తీయలేదు, నువ్వే తీసావు, ఒప్పుకో.
నువ్వే తీసా
నేను తీయలేదు, నువ్వే తీసావు.
అరే ఏమిటయ్యా గొడవ? ఎందుకు కొట్టుకుంటున్నారు? ఏదైనా కనపడకుండా పోయిందా?
నైనా. నైనా, నువ్వు చూస్తే నాలాగే పెద్ద మనిషిలా ఉన్నావు నాయనా. నువ్వే న్యాయం చెప్పు నాయనా. మే ఇద్దరం సారా కొట్టుకెళ్ళేప్పుడు ఇక్కడే ఇక్కడే ప్రకాశం ఈది ఉండేది నాయనా. తాగి తిరిగి వచ్చేసరికి కనపడలేదు నాయనా.
ఓహో, ప్రకాశం వీధి బోర్డు కనపడలేదా?
బోర్డు కాదు నాయనా, వీధే కనపడలేదు. సారా కొట్టుకి వెళ్ళేటప్పుడు ఈ అధోనాయలే ప్రకాశం వీధిని కళ్ళు అప్పగించి మరీ చూశాను నైనా. నేను మత్తులో కళ్ళు ముయ్యగానే నాకు తెలవకుండా కొట్టేసండి నైనా.
ఆ, లేదు సార్, మా నాన్న మీద ఒట్టు, నేను తీయలేదు సార్, నేను తీయలేదు.
రాయ్, నాకు తెక్కెక్కించుకో, నువ్వే తీసావు.
ఆగండి ఆగండి ఆగండి, అదా మీ గొడవ. ప్రకాశం వీధిని ఎవరైనా ఎత్తుకుపోతారని భయమేసి నేనే తీసుకెళ్ళి భద్రంగా మా ఇంట్లో దాచాను. ఎవరికీ చెప్పకండి.
చూసావా నిన్న మందు మైకంలో ఈయనే తీసుకెళ్లి దాచాట.
అయ్యో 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 అయ్యో, మరి ఎందుకు రా నన్ను దగ్గర చేసావు? నన్ను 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 అనుమానించావు కదరా నాన్న.
అయ్యో క్షమించారా నిన్న, నన్ను క్షమించేరా. నిన్న అపార్థం చేసుకున్నాను. నువ్వు హరిశ్చంద్రుడి నిన్న, హరిశ్చంద్రుడి.
కాదు కాదు కాదు, నువ్వే హరిశ్చంద్రుడివి.
లేదు, నువ్వే హరిశ్చంద్రుడివి.
ఓ కాదు, నువ్వే హరిశ్చంద్రుడివి.
అబ్బా ఆగండి అయ్యా, మీరిద్దరూ హరిశ్చంద్రులే, నేను చంద్రమతిని.
కాదు, నువ్వే.
రండి, లోహితాస్యుడి ఇంటికి పోదాం.
వరాలు వరాలు
మిన్న మిన్న
వరాలు వరాలు.
ఏమిటిది వాసనకే ఇంత ఒళ్ళు తూలుతోంది?
మిన్న మిన్న.
మీ మేలు మర్చిపోలేం బాబుగారు. మీరు
నా పేరు రేడియో మావ. అదిగో ఆ కాలనీలోనే ఉంటున్నా. వీళ్ళిద్దరూ ఇంత ఫుల్గా పట్టేశారు, ఇంట్లో ఏమైనా గొడవలా?
ఏం లేదు బాబుగారు, రోజు ఇంతే.
తండ్రి కొడుకు కలిసి కమ్మరి పని చేస్తారని విన్నాను, కుమ్మరి పని చేస్తారని విన్నాను, కానీ కలిసి తాగుతారని ఎప్పుడూ విననే లేదు.
మొదట్లో మా ఆయన ఒక్కడే తాగేవాడు అయ్యగారు. తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. నేను నా కొడుకు ఎత్తుకోనేక చచ్చిపోయేవాళ్ళం అనుకోండి. ఆ బాధపడలేకే మీ అయితో కూడా వెళ్ళి తెరంగా ఉన్నప్పుడే తీసుకురారా అని పంపాను. వీడు పక్కనే గోకు నీకు ఇంటికి పోదామా ఇక ఇంటికి పోదామా అని సతాయిస్తున్నాడని వాడు కొడుకు కూడా మప్పేశాడు అయ్యగారు.
మెచ్చుకోవాల్సిన తండ్రి. మరి భుక్తి ఎలా గడుస్తుంది?
కూలో నాలుగు చేసి నేనే నాలుగు రాళ్ళు సంపాదిస్తాను బాబుగారు. అందులోనే వాళ్ళ తిళ్ళు తాగుళ్ళూను.
ఈవేళ పనిలోకి వెళ్ళలేదా?
వెళ్ళాను బాబుగారు. నేను తింటే గాని ఈ పాపిట్టి తిందో, నా కోసమే కాసు కూర్చుంటది. అందుకే ఇప్పుడు వచ్చాను.
నీ కోడలా?
అవును బాబుగారు, నాతో పాటే ఇది సత్తుంది.
అత్తని ఎండుటాకుల్లా విదిలించే కోడల్ని చూశాను, అత్త ముందు ఎండుటాకులా వణికిపోయే కోడల్ని చూశాను. కానీ మొట్టమొదటిసారి పచ్చగా ఉన్న అత్తా కోడళ్ళని ఇప్పుడే చూస్తున్నాను.
కానీ వేరు ఎండిపోతుంది బాబాయ్ గారు.